అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర దగ్గర మూడు పాయింట్ రెండు కోట్లతో ఆ రోజు రెండు ఎకరాలు ఏదైతే స్థలం ఉండాలో దాన్ని యువతకి స్పోర్ట్స్ అకాడమీగా తీర్చిదిద్దేందుకు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో శాంక్షన్ అయితే, ఈ రోజు ఈ రాక్షస పాలనలో ఎక్కడ చూసినా దోపిడీ అన్నీ అయిపోయి ఈ రోజు హార్సిలీ హిల్స్ మీద పడ్డారు. ఈ రోజు ఏదైతే యువతకి ఈ ప్రభుత్వం అన్ని విధాలా మోసం చేసింది, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి అది మోసం చేసింది, స్పెషల్ స్టేటస్ తెస్తామని చెప్పి ఆంధ్ర రాష్ట్రంలో అది కూడా మోసం చేసింది. ఎక్కడ కూడా నిరుద్యోగులకి కనీసం వేతనం ఇచ్చిన పరిస్థితులు లేదు. ఇలాంటి తరుణంలో అరాకొరా ఉన్నటువంటి టూరిజం ప్రాజెక్టుల పైన కూడా ఈరోజు ఎక్కడో యాత్ర సినిమా చేసినటువంటి దర్శకునికి ఈ రోజు మీకు రెండు ఎకరాలు స్థలము ఇరవై కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని మీరు అంటగడుతున్నారే జగన్మోహన్ రెడ్డి గారు, ఇది ఎంతవరకు సబబు అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను. మీకేమన్నా అతనిపైన ప్రీతి వాత్సల్యం ఉంటే మీ ఇడుపులపాయలో ఇంట్లో పెట్టుకోండి, ఇడుపులపాయలో ఇంట్లో ఇల్లు ఆడ ఒక రెండు ఎకరాలు మీ జమీన్ రాయించండి ఇవ్వండి. అంతేగాని ఆంధ్ర రాష్ట్రంలో ఎంతో పేరుగాంచినటువంటి కర్ణాటక తమిళనాడు సరిహద్దుల దగ్గరలో ఉన్నటువంటి ఈరోజు ఆర్సీ హిల్స్ లో మా ప్రాంత రాయలసీమలో ఉన్నటువంటి ఈ ఆర్సీ హిల్స్ లో ఈరోజు రెండు ఎకరాల భూమిని మీరు ప్రైవేటీకరణ చేస్తున్నారే, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చీకొడుతున్నారు. తప్పకుండా దీన్ని ఈ అక్రమ మీరు ఇస్తున్నట్టే భూ దందాన్ని రాబోయే రోజుల్లో తప్పకుండా దీన్ని అడ్డుకుంటాం. ఎట్టి పరిస్థితులు ఇప్పుడైనా మీరు చేసిన ఘనకార్యాన్ని చెంపలేసుకొని వాపసు తీసుకోండి, లేదంటే రాబోయే రోజుల్లో మీరు ప్రజలు మిమ్మల్ని తగిన గుణపాఠం దీని దీనికి గుణపాఠం చెవి చూడాల్సి వస్తుందని చెప్పి మనవి చేస్తున్నాను. ఈ రోజు ఇదే కాదు అసలుకి ఇంకా అనేక దీంట్లో అనమాట. ఈరోజు ఎన్నో మేము మా ప్రయ మా హయాంలో తెలుగుదేశం హయాంలో శాంక్షన్ చేసినటువంటి మినీ స్టేడియాలు అన్ని వాపసు తీసుకున్నారు. యువతకి కనీసం ఈ రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంత ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఉపాధి ఏమీ లేదు కూడా అనమాట. ఏదన్నా అరాకొరా ఉన్నది ఉపాధి చూపించాల్సిన తరుణంలో పోయి మీరు ఉండేటు కూడా మీరు లాక్కొని ప్రైవేటీకరణ చేస్తున్నారే, మీ స్వార్థ రాజకీయాల కోసం ప్రజలను మభ్యపెట్టి ఈరోజు వాడుకుంటున్నారే, ఎంతవరకు సబబు మన మీకు సబబు అని చెప్పి అడుగుతున్నాను. మీకు యాత్రా సినిమా మీకు ముఖ్యమా, ప్రజల అభీష్టం ముఖ్యమా? మీకు ఇది ఎంటైర్ యావత్ రాష్ట్రం మిమ్మల్ని చీకొడుతా ఉంది. యాత్రా సినిమా ఉంటే మీకు దండిగా దోచుకున్నారు కదా, వాళ్ళకి కట్టగట్టండి వాళ్ళకి ఎక్కడన్నా, లేదంటే మీ ఇడుపులపాయలు చెప్పి ఇచ్చినట్టు లేకుంటే అక్కడే ఇవ్వండి, పులివెందుల్లో ఇవ్వండి, లేదంటే ఇంకెక్కడైనా ఇవ్వండి, వాళ్ళకి మీ మీ ఆస్తులు ఇవ్వండి. లక్షల కోట్లు దోచుకున్నారు కదా, మీ ఆస్తులు ఇవ్వండి. అంతేగాని ఎవరు ఎవరో సొమ్మని చెప్పి ఆర్సీఎల్స్లో వీళ్ళకి ఈరోజు రెండు ఎకరాలు దారాదత్తం చేస్తారని చెప్పి ప్రభుత్వాన్ని నేను నిలదీస్తున్నాను. అదే కాదు, తంబళ్లపల్లి నియోజకవర్గంలో మీరు చూస్తున్నారు వేల ఎకరాలు ఈరోజు దోచుకున్నారు. ఎవరు ఎవరండి?
మీ ప్రభుత్వం దీనికైనా మీకు కళ్ళు లేవా? ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో జరుగుతున్న అరాచకాలు ఈ ప్రభుత్వం ఎంతవరకు చూస్తున్నది మీకు లెక్క తెలియదా? ఎన్ని వందల కోట్లు ఇసుక దోచుకున్నారు ఈ నియోజకవర్గంలో పాపాగ్ని నదిలో, ఎంత గ్రానైట్ దోచుకున్నారు, ఎన్ని ఎన్ని వందల ఎకరాల భూములు దోచుకున్నారు. మల్లయ్యకొండ సాక్షాత్ మల్లయ్యకొండ దేవస్థానం భూములు మీరు మూడు వందల ఎకరాలు లాక్కున్నారు మీరు చుట్టుపక్కల. ఇది ఎంతవరకు సబబని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను. తప్పకుండా ఆర్సీఎల్స్ మేము క్లియర్ గా చెప్తున్నాం. ఇదే కాదు, ఏ చేసినా కూడా ఆర్సీఎల్స్ కింద ఒకటి హార్టికల్చర్ హబ్గా ఆ రోజు వంద ఎకరాలు మేము పోగు చేసేందుకు సర్వే చేపిస్తే ఈ రోజు దానిపైన కూడా వాళ్ళకి దోచుకున్న పరిస్థితిని మీరు మీరు దిగజారినారనమాట. ఇది కానీ ఏది కూడా అక్రమం రేపు ఏదైతే మీరు అక్రమంగా దోచుకుంటున్నారో రాబోయే రెండు నెలల ఎలక్షన్ లో తప్పకుండా మా ప్రభుత్వం వస్తుంది. ఇవన్నీ కూడా మళ్ళీ వాపసు తీసుకొని తప్పకుండా యువతకి అన్ని విధాల వాళ్ళకి ట్రైనింగ్ అయితే ఏదో మనం అక్కడ అకాడమీ పెట్టుకోవాలనుకున్నామో స్పోర్ట్స్ అకాడమీ దానికి తప్పకుండా దీనికి అలాట్ చేస్తామని చెప్పి దీన్ని ఇంకేదన్నా ఇప్పుడైనా మీరు వాపసు తీసుకోకపోతే దీనిపైన ఇంకా పెద్ద ఎత్తున ఈ తంబళ్లపల్లి వర్గంలో కానీ చుట్టుపక్కల పడమటి ప్రాంతంలో కానీ పెద్ద ఎత్తున మేము విప్లవంగా మేము ఉద్యమం లేవదీస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నిలదీ అడుగుతున్నాను.